మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఖైదీ సినిమా రీసెంట్గా నలభై ఏళ్ళు పూర్తి చేసుకుంది. మెగాస్టార్ని సుప్రీం హీరో నుండి మెగాస్టార్గా ఎదిగించిన సినిమా ఇది. కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో అక్టోబర్ ఇరవై ఎనిమిది నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. దాదాపు ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన ఈ సినిమా ఆరు కోట్ల గ్రాస్ని సాధించి అప్పట్లోనే సెన్సేషన్గా నిలిచింది. మూడు పాయింట్ రెండు కోట్ల టికెట్లు అమ్ముడుపోయి టాలీవుడ్ చరిత్రలో ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయిన సినిమా ఇది. అటువంటి సినిమా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చిరంజీవి గారు ఎమోషనల్గా ఒక పోస్ట్ పెట్టారు. ఈ సినిమా మైల్ స్టోనే కాదు, నా జీవితాన్ని కూడా మార్చేసింది. అప్పటి నుండి చిరంజీవి గారు వెనుదిరిగి చూసుకోలేదు. ఎన్నో బ్లాక్ బాస్టర్ హిట్స్తో ఇండస్ట్రీలో మెగాస్టార్గా ఎదిగారు. పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులతో మన తెలుగు సినిమా స్థాయిని పెంచే ప్రయత్నం ఎంతగానో చేశారు. అలాగే చిరంజీవి గారికి ఇంకో అవార్డు దూరంలో ఉన్నాడు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఒక్కటి కనుక చిరంజీవి గారికి వచ్చిందంటే సినిమా స్థాయిలో ఆయన చేసిన కృషికి నిజమైన అవార్డు లభించినట్టే.